హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు మంగళగిరి పట్టులో కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్ చూపిస్తామండి. కడ్డీ బోర్డరు ప్లెయిన్ శారీస్ ఇవి దాదాపు ఒక థర్టీ ఫైవ్ కలర్స్ వరకు వచ్చినాయండి. ఇప్పుడు లాస్ట్ మంత్ ఒకసారి చేసామంటే బాగా సేల్ అయినాయండి. అందువల్ల మళ్ళీ ఈ నెలలో కూడా చేస్తున్నామండి. థర్టీ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈసారి. ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి మనం. తర్వాత ఈ వీడియో చూడగానే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. దీనిలో first colour combination violet Patna అండి. ఇది ఈ వైలెట్ పాట్నాకి కల్నేత శారీ అండి. ఇది వైలెట్ పాట్నాకి కల్నేత శారీ అండి. కల్నేత ఫస్ట్ శారీ చూడండి, వైలెట్ పాట్నా. ఇది వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ మీద పిస్తా గ్రీన్ కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ విత్ పిస్తా గ్రీన్ కల్నేత అండి. కొత్త కలర్ వచ్చేసింది చూడండి. ఈ కలర్కి మీరు పేరు పెట్టలేరండి. ప్యారెట్ గ్రీన్కి పిస్తా గ్రీన్ కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషను. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి వైలెట్ కలర్లో వస్తుంది. శారీకి కింద ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డరు, పైన కూడా ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ వస్తుందండి. ఇదండి ఈ శారీ బ్రీఫ్గా మీకు ఈ శారీ గురించి. చాలా బాగా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ శారీ. దీని ధర కేవలం పద్నాలుగు వందలేనండి. మనం పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్లో ప్లెయిన్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్కి రాయల్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ కూడా ఆరెంజ్ వస్తుందండి సేమ్. శారీ అంతా కూడా రాయల్ బ్లూ కలర్ అండి, అంటే ఆర్ బ్లూ కలర్ అంటామండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. ఆర్ బ్లూ విత్ ఆరెంజ్ అండి, మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ వస్తుంది. ఇది వీవింగ్ కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది. ఇది బేబీ పింక్ మీద గ్రే నేయించామండి. బేబీ పింక్ మీద గ్రే నేయించాము. మంచి షైనీగా ఉందండి శారీ. ఒక పక్క బేబీ పింక్ షేడు, ఒక పక్క గ్రే షేడ్ కనిపిస్తుందండి. కల్నేత శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి ఇది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ శారీ. ఇది రెడ్ విత్ గ్రే అండి. చూడండి ఈ sari red colour with grey అనమాట. అంటే శారీ పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది, శారీ అంతా కూడా డార్క్ గ్రే వస్తుందండి. డార్క్ గ్రే కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ జనరల్ రెడ్ కలర్ వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కోమలి అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ కోమలి అండి కాంబినేషను. చాలా బాగుందండి ఇది కాంబినేషను. చూడండి, కోమలి అంటే బేబీ పింక్ లాగా కనిపిస్తుంది, బట్ ఇది కోమలి కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ విత్ కోమలి అనమాట. పళ్ళు బ్లౌజ్ ప్యారెట్ గ్రీన్ లో ఉంటుంది. శారీ అంతా కూడా కోమలి కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ పెసర అండి. ఇది యాక్చువల్గా ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది కూడా కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద పెసర వేయించామండి. ఎల్లో మీద పెసర పచ్చ వేయించాము. ఎక్కువ కల్నేతలు ఇష్టపడుతున్నారండి కస్టమర్స్, అందువల్ల ఎక్కువ పర్సెంట్ కల్నేత వచ్చేలాగా చూస్తున్నామండి. ఇది రెడ్ విత్ పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ వచ్చి ఎల్లో మీద పెసర పచ్చ వేయించామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ విత్ పింక్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. అంటే బేబీ పింక్ కాదు, కొంచెం డార్క్ కలర్ పింక్ అండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ డార్క్ గ్రే అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే వస్తుందండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. బేబీ పింక్ పళ్ళు బ్లౌజ్. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. శారీ అంతా కూడా బే ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మనం మంగళగిరి పట్టు ఐటెంలో పదిహేను వందల రూపాయల లోపు ఒక మూడు నాలుగు ఐటమ్స్ ఇస్తున్నామండి. బాగా సేల్ అవుతున్నాయి ఇవి. ఇవి చాలా రీజనబుల్గా ఇస్తున్నామండి. జస్ట్ మినిమం మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి. మస్టర్డ్ ఎల్లో పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. బాటిల్ గ్రీన్ కి మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది క్రీమ్ కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి ఇది. చాలా మంచి బా కాంబినేషన్ అండి ఇది. లైట్ గ్రే అండి ఇది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజుకి లైట్ గ్రే కాంబినేషన్ శారీ అన్నమాట. కింద పైన కూడా చిన్న కడ్డీ బోర్డర్ ఉంటుందండి. Just two and half inches border చూడండి ఎంత బాగుందో బోర్డర్ కూడా. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా వెరైటీ కాంబినేషన్ అండి.
డబుల్ షేడెడ్ శారీ అనమాట, అంటే కల్నేత శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ లో వస్తుందండి. శారీ అంతా కూడా ఇది ఎలా నేయించామంటే మస్టర్డ్ మీద క్రీమ్ నేయించామండి. మస్టర్డ్ ఎల్లో కలర్ మీద క్రీమ్ కలర్ నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషను, వెరైటీగా వచ్చింది, చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ వస్తుంది. ఈ విధంగా చాలా బాగుంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు శారీస్ ఇంత తక్కువ రేటుకి ఎవరు ఇవ్వరండి. ప్లస్ ఇన్ని కలర్ కాంబినేషన్లు మనమే మెయింటైన్ చేస్తున్నామండి. జస్ట్ పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి శారీస్. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, ఎక్కువగా వాంటింగ్ ఉన్న కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ విత్ వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో. అందువల్ల ఇవి ఎక్కువ శారీస్ నేయించామండి. దాదాపు ఒక పది శారీస్ వరకు నేయించాము, రెడీ చేసామండి. పోయిన లాస్ట్ వీడియోలో కూడా చాలా మందికి ఇవ్వలేకపోయామండి. అందు నుంచి ఈ వీడియోలో ఒక పది శారీస్ రెడీ చేసామండి. ఇవి ఆరెంజ్ విత్ వంగ పువ్వు అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు లాస్ట్ టైం మిస్ చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు అడగండి అండి, కంపల్సరీగా పంపిస్తాము. దాదాపు పది శారీలు ఉన్నాయండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ విత్ వైలెట్ అండి. చూడండి ఎంత బాగుందో violet colour sari, cream colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. శారీ అంతా కూడా చాలా నీట్ గా నేసాడండి వీవర్. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. వైలెట్ కలర్ శారీ ఎక్సలెంట్ గా ఉందండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ మ్యాంగో అండి, జనరల్ కాంబినేషన్. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. జనరల్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి ఈ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ పాట్నా అండి. ఇది వైలెట్ పాట్నా, పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది. శారీ నల్లపచ్చ శారీ అండి ఇది. అంటే ఇది ప్యారెట్ గ్రీన్ మీద నల్లపచ్చ నేయించామండి, కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని. చూడండి కల్నేత శారీ ఇది. ప్యారెట్ గ్రీన్ ఒకవైపు షేడ్ కనపడుతుందండి, నల్లపచ్చ ఒకవైపు కనపడుతుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. చాలా డిఫరెంట్ కలర్స్ ట్రై చేసామండి ఈ సారీ మీకోసం. చాలా మంచి మంచి కాంబినేషన్స్ వచ్చినాయి. మంచి కాంబినేషన్ అండి. వైలెట్ విత్ నల్లపచ్చ కల్నేత శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఈ combination. Mustard yellow with light grey combination. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయి. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి ఈ సారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది Orange with light grey అండి. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే అండి. ఈ లైట్ గ్రే కాంబినేషన్ చాలా కలర్లో నేయించామండి. అంటే పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ షేడ్స్లో వస్తాయి. శారీ కలరు లైట్ గ్రే అండి. దాదాపు ఒక మూడు నాలుగు కలర్స్ చూపించాను ఇప్పటికి. మీకు ఏ కలర్ కావాలో అది వాట్సాప్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Baby pink with radium green అంటామండి దీన్ని. మరి చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రేడియం గ్రీన్ కలరు ఎక్సలెంట్గా వచ్చిందండి. ఇది కూడా కల్నేత శారీ ఏనండి. ఇది ఇది ప్యారెట్ గ్రీన్ మీద ఎల్లో నేస్తే వస్తుందండి ఈ షేడు. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కల్నేత శారీ. ఇది రేడియం గ్రీన్ అండి. బేబీ పింక్ పళ్ళు బ్లౌజు, శారీ వచ్చి ఎక్సలెంట్ రేడియం గ్రీన్ కలర్ వచ్చిందండి. ఈ శారీని మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. దీనికి మిలిటరీ గ్రీన్ శారీ వస్తుందండి. మిలిటరీ గ్రీన్ శారీ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉందండి కాంబినేషను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Cream with military green. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ లైట్ రత్నావళి అండి. ఇది రెడ్ విత్ లైట్ రత్నావళి కలర్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉందండి sari. Light with sorry light రత్నావళి with red colour sari అండి. ఇది చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో కలరు. గ్రీన్ లో ఇది ఒక షేడ్ గ్రీన్ అనమాట. ఎన్ఎస్ గ్రీన్ అంటామండి దీన్ని. ఇది కూడా చాలా వెరైటీగా ఉంటుందండి. ప్యారెట్ గ్రీన్ కాదు, డార్క్ గ్రీన్ కాదు, బాటిల్ గ్రీన్ కాదు, మిలిటరీ గ్రీన్ కాదు, నల్ల పచ్చ కాదు. ఇది సపరేట్ గ్రీన్ అండి, ఎన్ఎస్ గ్రీన్. గ్రీన్లో చాలా రకాల వచ్చినాయండి షేడ్స్. ఇది ఒక షేడ్ అండి, చాలా బాగుందండి. రెడ్ విత్ ఎన్ఎస్ గ్రీన్ అంటామండి. బ్యూటిఫుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఇది ఇది బేబీ పింక్ అంటే ఈ కలర్ని బేబీ పింక్ అంటామండి. ఇందాక చూపించింది మీకు పింక్ అండి, అంటే దీని మీద డార్క్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి బేబీ పింక్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా వెరైటీగా ఉంది కాంబినేషను. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పీ గ్రీన్ మీద కనకాంబరం వేయించామండి. పీ గ్రీన్ మీద కనకాంబరం వేయించాం. కల్నేత శారీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. డబుల్ షేడెడ్, చాలా బ్యూటిఫుల్గా ఒక పక్క గ్రీన్ ఒక పక్క కనకాంబరం కనిపిస్తుందండి. కల్నేత శారీ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మస్టర్డ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీ అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కాంబినేషను. మస్టర్డ్ ఎల్లో పళ్ళు బ్లౌజు, శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుందండి. ఈ విధంగా చాలా బాగుందండి. చూడండి, చాక్లెట్ విత్ రెడ్ కాంబినేషన్ అండి ఇది. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదండి అసలు colour combination, orange with pista green. ఎన్ని శారీస్ నేయించినా కానీ తీసేసుకుంటున్నారండి. మళ్ళీ నేయించామండి, దాదాపు ఒక పది శారీల వరకు కూడా. కావాల్సిన వాళ్ళు అడగండి. ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ అండి. ఆరెంజ్ విత్ వంగ పువ్వు, ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్. ఈ కలర్ ఈ కలర్లో ఎన్ని శారీస్ నేయించినా కానీ లోటు పోతూనే ఉండే ప్రతిసారి కూడా. మళ్ళీ నేయించామండి. ఈసారి ఒక పది శారీలు నేయించాం గట్టిగా. కావాల్సిన వాళ్ళు, లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు అడిగి తీసుకోండి అండి. ఆరెంజ్ విత్ మస్టర్డ్ గ్రీన్ అండి, సారీ ఆరెంజ్ విత్ పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ మస్టర్డ్ అండి. చూడండి ఎంత బాగుందో, red with mustard yellow combination ఇది. శారీ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో వస్తుంది. బ్లౌ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుందండి. ఈ కలర్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్కి క్రీమ్ కలర్ బాడీ అండి. క్రీమ్ కలర్ శారీ అండి ఇది. చాలా బాగుంటుందండి. క్రీమ్ కలర్ శారీ ఎక్సలెంట్గా ఉందండి. చూడండి క్రీమ్ కలర్ ఎంత బాగుందో. ఆరెంజ్ కలరు పళ్ళు బ్లౌజ్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. ఇవన్నీ మంగళగిరి పట్టు కడ్డీ బార్డరు ప్లెయిన్ శారీస్లో దాదాపు థర్టీ సిక్స్ కలర్స్ చూపించానండి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్కి కేవలం పద్నాలుగు వందలకు మాత్రమే మీకు ఇస్తున్నామండి ఈ శారీస్ని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. లాస్ట్ వీడియోలో అడిగిన వాళ్ళకి చాలా మందికి కొన్ని లేవని చెప్పామండి. ఆ కాంబినేషన్స్ మళ్ళీ నేయించాము. సో వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తున్నట్లయితే మీకు కంపల్సరీ అడగండి అండి, సేమ్ అవే పంపిస్తాము మీకు. ఇంకొన్ని కలర్స్ ఉన్నాయండి, ఫోల్డింగ్ చేసి ఉన్నాయి. అవి వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టారు, అందువల్ల అవి ఫోల్డ్ చేసి పెట్టామన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు, కావాల్సి వస్తే అడగండి అండి, పంపిస్తాము. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి ఇది ఆరెంజ్ కలర్ మీద కనకాంబరం నేయించామండి. మిక్స్డ్ శారీ అండి ఇది. చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసి ఉన్నాయి. అంటే వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చారండి, కానీ వాళ్ళు ఇంకా మనకు పేమెంట్ వేయలేదు, అందువల్ల ఇట్లానే పెట్టాము ఫోల్డ్ వేసి. ఆరెంజ్ కలర్ మీద కనకాంబరం వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలనేత. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ విత్ బ్లాక్ అండి. పళ్ళు బ్లౌజు కూడా దీనికి బ్లాకే వస్తుంది. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత్ వస్తుందండి. ఇది పళ్ళు బ్లౌజు ఇదిగోండి చంద్రకాంత కలరు. శారీ కల్నేత శారీ అండి. ఇది ఇది T D P with N S green combination అండి. T D P with N S green combination చాలా బాగుందండి. ఫైన్ క్వాలిటీ అండి. కల్నేత ఎక్సలెంట్గా వచ్చింది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజు, టీడీపీ కలరు శారీ అండి. టీడీపీ శారీ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ ఇది కల్నేత శారీ అండి. చంద్రకాంతకి గ్రే వేయించామండి. అందువల్ల చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కాంబినేషను. గతంలో కూడా చాలా శారీస్ నేయించామండి, అన్నీ వెళ్ళిపోయినాయి, అన్నీ కూడా సేల్ అయినాయి అనమాట. సో ఈ కలర్ చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది మ్యాంగో కలర్ పాట్నాకి చంద్రకాంత కల్నేత శారీ అండి. చంద్రకాంత విత్ గ్రే కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కాంబినేషన్. ఇదిగో చూడండి, కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సేమ్ మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ మ్యాంగో కలర్ వస్తుంది. ఇది కూడా కల్నేత నేయించామండి. ఇది చంద్రకాంత మీద గోల్డ్ కలర్ నేయించామండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కల్నేత, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. షేడు దూరానికి చూస్తే చాలా బాగా కనిపిస్తుందండి షేడింగ్. ఇవండి వీటితో కలిపితే దాదాపు నలభై కలర్స్ చూపించామండి. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీస్లో కేవలం పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి మీకు. దయచేసి మా వీడియోని చూడంగానే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధుమిత్రులు అందరికి కూడా చెప్పండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.